ఈ నెల ఇరవై ఆరు నుండి బీజేపీ ఆధ్వర్యంలో బస్సు యాత్ర నిర్వహించనున్నారు. బస్సు యాత్రను కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్, డీకే అరుణ ముందుండి నడిపించనున్నారు. ఈ బస్సు యాత్రలో బండి సంజయ్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రాధాన్యత దక్కలేదు. మాస్ ఫాలోయింగ్ ఉన్న నేతలకు ప్రాధాన్యత దక్కకపోవడంతో బీజేపీ వర్గంలో అసంతృప్తి నెలకొంది. బండికి, రాజగోపాల్ రెడ్డికి పార్టీ ప్రచారంలో ప్రాధాన్యం కల్పించాలని డిమాండ్ పెరుగుతోంది. ఈ నెల ఇరవై ఆరు నుండి బీజేపీ ఆధ్వర్యంలో బస్సు యాత్ర నిర్వహించనున్నారు. బస్సు యాత్రను కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్, డీకే అరుణ ముందుండి నడిపించనున్నారు. ఈ బస్సు యాత్రలో బండి సంజయ్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రాధాన్యత దక్కలేదు. మాస్ ఫాలోయింగ్ ఉన్న నేతలకు ప్రాధాన్యత దక్కకపోవడంతో బీజేపీ వర్గంలో అసంతృప్తి నెలకొంది. బండికి, రాజగోపాల్ రెడ్డికి పార్టీ ప్రచారంలో ప్రాధాన్యం కల్పించాలని డిమాండ్ పెరుగుతోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజ్రెడ్డి లైవ్ ద్వారా అందజేస్తారు. రాజ్రెడ్డి, చెప్పండి.
బీజేపీ ఎన్నికలకు సిద్ధమవుతుంది, ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి బస్సు యాత్ర ప్రారంభించబోతుంది బీజేపీ. అయితే ఈ యొక్క బస్సు యాత్ర పంతొమ్మిది రోజుల పాటు జరగనుంది. నాలుగు వేల కిలోమీటర్లు తిరగనున్నారు. అయితే బస్సు యాత్ర మూడు రూట్ల గుండా వెళ్ళనుంది. మూడు జోన్లుగా విభజించుకున్నారు. సోమశిల నుండి డీకే అరుణ లీడ్ చేయనున్నారు, భద్రాచలం నుంచి ఈటల రాజేందర్ లీడ్ చేయనున్నారు. అదేవిధంగా బాసర నుండి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లీడ్ చేయనున్నారు. ఇది పూర్తిగా మూడు ఏరియాల నుండి హైదరాబాద్కు బస్సు యాత్రలు వస్తాయి. పంతొమ్మిది రోజుల పాటు బస్సు యాత్ర జరుగుతుంది. నాలుగు వేల కిలోమీటర్ల మేరకు బస్సు యాత్ర చేస్తారు. ప్రజలకు బీజేపీ ఏం చేయదలుచుకుందో చెప్తారు. అయితే ఈ యొక్క బస్సు యాత్రల బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్కి ఆ ప్రాధాన్యత కరువైందనేది కూడా బీజేపీ పార్టీ కార్యాలయం చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఆ బీజేపీలో చేరినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అతను కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. మునుగోడు నుంచి పోటీ చేశారు. తొంభై వేల ఓట్ల వరకు సాధించుకున్నారు. ఈ ఇద్దరు నేతలకు ఆ పార్టీలో ఈ యొక్క ప్రచారంలో ప్రాధాన్యత కల్పించలేదనేది కూడా ఆ అభిప్రాయం బీజేపీ పార్టీలో వ్యక్తమవుతుంది. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బండి సంజయ్ ప్రజా సంగ్రామ యాత్ర చేశారు. యూత్ ఫాలోయింగ్, మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నేత, క్రేజ్ ఉన్నటువంటి నేత. దాదాపు బీజేపీని అన్ని జిల్లాలకు విస్తరించారు, గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరించారు. బీజేపీ పార్టీని బలోపేతం చేశారు. అలాంటి నేతకు బస్తి బస్సు యాత్రలో ప్రాధాన్యత ఇవ్వకపోవడము, బస్సు యాత్రలో అతనికి లీడ్ కల్పించకపోవడం పట్ల బీజేపీ శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఇటు నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పట్టున్న నేత, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో పట్టున్నటువంటి నేత, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా పట్టున్నటువంటి నేత. అలాంటి నేతకు కూడా బస్సు యాత్రలో ప్రాధాన్యత కల్పించకపోవడం పట్ల పార్టీ వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఎందుకంటే బీజేపీని ఒక రేంజ్కి తీసుకెళ్లారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు బండి సంజయ్ అనేది కూడా పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే అతన్ని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా జాతీయ నాయకత్వం గుర్తించి ఇచ్చినా కానీ రాష్ట్రంలో అతను కీలక భూమిక పోషించాలి. ఎందుకంటే ప్రజల్లో ఒక విశ్వాసం కల్పించాలి, పార్టీ పరంగా ప్రజల్లోకి వెళ్ళాలి అంటే ఆ యూత్లో ఎక్కువగా మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నేత బండి సంజయ్. అయితే ఈ యొక్క నేపథ్యంలో బండి సంజయ్కి ఈ యొక్క బస్సు యాత్రలో ప్రాధాన్యత కల్పించకపోవడం పట్ల ఆ పార్టీలో అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఎందుకంటే బండి సంజయ్ వాగ్దాటి గట్టిగా ఉంటుంది, అదేవిధంగా ఆ ప్రత్యర్థి పార్టీలకు గట్టిగా కౌంటర్ వేస్తారు. అలాంటి నేత ప్రచారంలో పాల్గొంటే బీజేపీకి కలిసి వస్తుంది, బీజేపీకి ఓట్ బ్యాంకుగా మారుతుంది, రానున్న ఎన్నికల్లో బలం చేకూరుతుంది పార్టీకి అనేది కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అలాంటి నేతను పక్కకు పెట్టడం ఏంటి, పార్టీలో కీ రోల్ ఇవ్వకపోవడం ఏంటి అనేది కూడా పార్టీ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. అదేవిధంగా భువనగిరి పార్లమెంటు ఎంపీగా గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పనిచేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సత్సంబంధాలు ఉన్నాయి. నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాకు స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు. అయితే ఇవన్నీ ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా పనిచేసిన అనుభవం రాజగోపాల్ రెడ్డికి కూడా ఉంది. అతను మునుగోడులో పోటీ చేసి తొంభై వేల ఓట్లు కూడా సం సంపాదించుకున్నారు. అయినా కానీ అతనికి కూడా ఈ యొక్క బస్సు యాత్రలో ప్రాధాన్యత కల్పించకపోవడం పట్ల మాత్రం పార్టీ వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. అదేవిధంగా బీజేపీని బలోపేతం చేయడము, రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా బీజేపీని ప్రజల్లోకి తీసుకెళ్లడం, క్షేత్రస్థాయిలో కూడా పార్టీని బలోపేతం చేసిన అటువంటి ఘనత రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రజా సంగ్రామ యాత్ర చేసి అన్ని వర్గాల దగ్గరికి వెళ్ళినటువంటి బండి సంజయ్ని కూడా ఈ యొక్క బస్సు యాత్రలో దూరం పెట్టడం ఏంటి అనేది కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇకనైనా ప్రజల వద్దకు వెళ్ళేటప్పుడు మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నేత, ఇమేజ్ ఉన్నటువంటి నాయకులను తీసుకోవాలి. అలాంటి మాస్ ఫాలోయింగ్ ఉన్న నేతలు, ఇమేజ్ ఉన్నటువంటి నేతలు అటు బండి సంజయ్, ఇటు రాజగోపాల్ రెడ్డికి ఇద్దరికి కూడా సరైన ప్రాధాన్యత పార్టీలో కల్పించకపోవడం పట్ల మాత్రము అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటికైనా బస్సు యాత్రలో వీరికి కీలకంగా ప్రాధాన్యత ఇవ్వాలి, బస్సు యాత్రలో వీళ్ళను వీళ్ళను వీళ్ళ సేవలను వాడుకోవాలి. ఎందుకంటే ప్రచార క్రమంలో ప్రచారంలో రంగంలోకి దిగుతున్నటువంటి నేపథ్యంలో మాస్ ఫాలోయింగ్ అనేటువంటి నేతలుగా గుర్తింపు ఉన్నట్టు కాబట్టి వీళ్ళిద్దరిని కూడా ప్రచారానికి విస్తృతంగా బీజేపీ వాడుకోవాలనే అభిప్రాయాన్ని కూడా పార్టీలో వ్యక్తమవుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క బస్సు యాత్ర పంతొమ్మిది రోజులు నాలుగు వేల కిలోమీటర్లు జరుగుతాయి. ఈ యొక్క నాలుగు వేల కిలోమీటర్లు జరిగిన తర్వాత హైదరాబాద్లో బహిరంగ సభ ఉంటుంది. ఈ యొక్క బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఇక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బీజేపీ రాష్ట్రంలో బలపడాలన్నా, బీజేపీ అధికారం వైపు అడుగులు వేయాలన్నా కానీ బలమైన నేతలను పార్టీకి సేవలకు పార్టీ సేవలకు వాడుకోవాలి. ముఖ్యంగా ప్రజలకు వద్దకు వెళ్ళేటప్పుడు ప్రచార క్రమంలో నేతలను వాడుకోవాలి అనేది కూడా పార్టీ వర్గాల నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఇద్దరు నేతల సేవలను వినియోగించుకోవాలి ప్రచారంలో విరివిగా విస్తృతంగా అనేది కూడా పార్టీలో ఒక రకమైనటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. Sirisha.
Right, thank you Rajireddy.